ఇళ్ల స్థలాల ప్రత్యేక realestate ఛానల్ జల్దీ properties కి స్వాగతం. డియర్ కస్టమర్స్, స్థాపించిన అనతి కాలంలోనే కస్టమర్ల మరియు మార్కెటింగ్ మిత్రుల ఆదరాభిమానాలతో ప్రథమ వెంచర్ను దిగ్విజయంగా పూర్తి చేసుకుని మా రెండవ వెంచర్ అయిన ఎస్ఎస్వి గార్డెన్ 2 వెంచర్కి ఎస్ఎస్వి ఇన్ఫ్రా వారి స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తున్న ఈ వెంచర్ బందర్ రోడ్డు చినఓగిరాల నుండి తోట్లవల్లూరు వచ్చే బస్సు రూటుకి ఆనుకుని మరియు ఉయ్యూరు నుండి తోట్లవల్లూరు వచ్చే బస్సు రూటుకి అతి చేరువలో, అనగా ఈ రెండు బస్సు రూట్ల చేరువలో కార్నర్ బిట్గా డెవలప్మెంట్ చేయబడి ఉన్నది మీరు చూస్తున్న ఈ వెంచర్. ఇది లేఅవుట్ వెంచర్ అయినా కానీ ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వెంచర్లలో పంచాయతీ వెంచర్ల రేటు కన్నా అతి తక్కువగా, అనగా సెంటు కేవలం 4 లక్షలకే ఇవ్వబడుతున్న లేఅవుట్ వెంచర్. ఈ వెంచర్లోని సదుపాయాలు: 100% వాస్తుకు అనుగుణంగా ప్లాట్లు డివైడింగ్ మరియు క్లియర్ టైటిల్ కలిగిన LRS లేఅవుట్ వెంచర్ ఇది. ఈ వెంచర్కి ప్రధాన ద్వారం ఏర్పాటు మరియు సెక్యూరిటీ కొరకు వెంచర్ చుట్టూ ఫెన్సింగ్ ఏర్పాటు. అలాగే ఈ వెంచర్లో విశాలమైన 40 అడుగులు మరియు 33 అడుగుల రోడ్లు ఇవ్వడం జరిగింది. అలాగే ప్లాట్ నెంబర్లతో కూడిన స్టోనింగ్ వేయడం జరిగింది. రోడ్లకు ఇరువైపులా చెట్లు ఏర్పాటు. ఈ వెంచర్కి అతి చేరువలో మంచినీటి సౌకర్యం మరియు విద్యుత్ సౌకర్యం. ఇది లేఅవుట్ వెంచర్ కనుక లోన్ సదుపాయం ఉంది. అలాగే స్పాట్ రిజిస్ట్రేషన్ సౌకర్యం కూడా ఉంది. Venture surrounding highlights: Uyyuru famous Veeramma తల్లి టెంపుల్, అలాగే ఉయ్యూరు కేసీపీ షుగర్స్ లిమిటెడ్ మరియు ఉయ్యూరు విశ్వశాంతి స్కూల్ మరియు కాలేజీ కేవలం 3 కిలోమీటర్ల దగ్గరలో, మరియు ఉయ్యూరు కాటూరు రోడ్లో ఉన్న రోటరీ కంటి హాస్పిటల్ కేవలం 3 కిలోమీటర్ల దగ్గరలోనే. అలాగే ఉయ్యూరు మున్సిపాలిటీ టౌన్ వెంచర్కు అతి చేరువలో మరియు ఉయ్యూరు బస్టాండ్ నుండి వెంచర్కు 2.5 కిలోమీటర్లు మాత్రమే. వెంచర్ ముందు 60 అడుగుల రోడ్డు నుండి బస్సు, సిటీ బస్సు సౌకర్యం కలదు. అలాగే బందర్ రోడ్డు 6 లైన్స్ హైవే చినఓగిరాల నుండి వెంచర్కు 2.5 కిలోమీటర్లు మాత్రమే. అలాగే అవనిగడ్డ కరకట్ట తోట్లవల్లూరు 4 లైన్స్ రోడ్డు నుండి వెంచర్కు 2.5. వెంచర్కు అతి సమీపంలోనే ORR.
అలాగే వెంచర్కి ఓఆర్ఆర్కి మధ్యలో 100 ఎకరాలలో లాజిస్టిక్ హబ్ కేవలం కిలోమీటర్ల దగ్గరలోనే. మరి ముఖ్యంగా రాజధాని అమరావతి కలిపే గుంటూరు హైవేకి వెళ్ళే ఓఆర్ఆర్ వల్లూరుపాలెం తోట్లవల్లూరులో ఐకాన్ వంతెనకి కేవలం 2.5 కిలోమీటర్ల దగ్గరలోనే మన ఈ వెంచర్. కాబట్టి డియర్ కస్టమర్స్, ఒక్కసారి స్వయంగా వచ్చి ఈ వెంచర్ని చూసుకుని అన్ని విధాలా అనుకూలమైనట్లయితే వెంటనే కొనుగోలు చేయండి. పంచాయతీ రేట్ల కన్నా తక్కువగా లేఅవుట్ వెంచర్ రావటం నిజంగా ఒక అదృష్టమే. అవకాశాలు ఎప్పుడూ రావు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని కొనుగోలు చేసిన వారే నిజమైన అదృష్టవంతులు. ఈ వెంచర్ని చూడాలన్నా మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. Thank you, thank you all.